శ్రీకృష్ణ కుంతీదేవి ప్రార్థించేది ఎప్పుడు? శ్రీకృష్ణ యదుభూషణ నరసఖ శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశ దమన లోకావన దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్మృక్యద దృంపవే భవలతల్ నిత్యానుకంపానిధి. భాగవతంలో పోతన గారు రాసిన పద్యం ఇది. ప్రతి ఇంట్లో ఈ పద్యం మోగితే కృష్ణానుగ్రహం, లలితానుగ్రహం అన్నీ ఉంటాయమ్మా, అన్నీ ఉంటాయి. నేను నిత్యం కృష్ణుడు ఫోటో ముందు ఈ పద్యం చదివాకే సంధ్యావందనం చేస్తా. నాకు అంత ఇష్టం ఈ పద్యం. నా ఇల్లాలు కూడా నన్ను అనుసరిస్తుంది కాబట్టి నేను ఈ పద్యం పాడుతూ ఉంటే తలుపు చాటు నిలబడి వింటుంది పాపం. మళ్ళీ అయిపోయాక ఇంకోసారి పాడండి, ఇంకో రేపు పొద్దున పాడతానుగా అంటాను. ఆ పాట, ఆ పద్యం అంటే అంత ఇష్టం వాడికి. ఎందుకంటే మా అమ్మగారు కూడా ఈ పద్యం పాడేది. ప్రతి ఇల్లాలు తల్లి ఇంట్లో కూర్చుని చేయాల్సిన ప్రార్థన.